హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నిన్నటి ఈవినింగ్ వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం పూట పిల్లలకి అన్నం పెట్టేసేసి నేను కూడా కొద్దిసేపు పడుకొని తర్వాత లేచి ఇంకా 4కి అలా లేచేసి ఇంకా కాఫీ పెట్టుకొని కాఫీ తాగేస్తున్నాను. ఇంకా పిల్లలకి పాలు నైట్ పోద్దాము అని ఇంకా వాళ్ళకి ఇప్పుడేమీ పాలు పోయట్లేదు. ఇంకా స్నాక్స్ ఉంటే స్నాక్స్ తినేశారు. ఇంకా వాళ్ళకి స్నానం చేయించేసి ఇంకా వాళ్ళకి హోంవర్క్ ఉంటే చదివిచ్చేసేయాలి. ఇంకా కొంచెం టైం ఏమన్నా ఉంటే ఇంటికి వెళ్ళేసి రావాలి, చాలా రోజులు అవుతుంది. అదే ఊర్లో ఉంటాను కానీ ఇంటికి వెళ్ళాలంటే మార్నింగ్ టైంలో అంటే కుదరదు, ఇంట్లో పనులు పిల్లలతోనే సరిపోతుంది. ఇంకా పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదా, వాళ్ళకి కొద్దిసేపు తిరిగినట్టు ఉంటుంది అని ఇంటి దగ్గరలోనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ 5 మినిట్స్లో వెళ్ళిపోతాము. ఇంకా చూసి వెళ్ళాలి, చాలా రోజులే అవుతుంది ఇంటికి వెళ్ళేది కూడా. ఇంకా లెమన్స్ అయిపోయాయి, ఇంకా కొన్ని కూరగాయలు ఏమైనా ఉంటే తెచ్చుకోవాలి. అమ్మ కూరగాయలు వేసింది, ఆ కూరలు కూడా వేసిందంట, ఉంటే ఇంకా తెచ్చుకోవాలి. ఇంకా కాఫీ కలిపేసేసుకుంటున్నాను. ఇంకా కొద్దిసేపు బయట కూర్చొని తాగుతాను. ఇంకా తర్వాత పిల్లలకి నీళ్ళు పెట్టేసేయాలి. ఇంకా కరెంటు మీద హీటర్ పెడితే చాలా ఎక్కువ కరెంటు కాలుతుంది అని ఇంకా గ్యాస్ మీదనే పెట్టేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇల్లంతా ఊడ్చేస్తున్నాను. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే ఇల్లంతా చెత్త చెత్తగా ఉంటుంది కదా, ఎన్నిసార్లు ఊడ్చినా అలాగే చేస్తారు అని ఇంకా మరీ ఎక్కువ అరవట్లేదు. ఎక్కువ అరిసానంటే ఇంకా నాకే తలనొప్పి వస్తుంది. ఇంకా వాళ్ళని వదిలేసాను. ఇంకా హాలిడేలో కూడా ఇంకా ఏం చేస్తాను, ఇంకా మార్నింగ్ ఊడ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో కొద్దిసేపు వదిలేస్తాను. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా ఇల్లంతా ఊడ్చేసేసుకుంటున్నాను. ఇంకా ఊడవలేదు అంటే ఇల్లంతా పేపర్లు కట్ చేసి పడేస్తూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్పినా వినరు. ఇంకా డ్రాయింగ్ వేసింది అంటే ఆ పేపర్ కావాలి అని వచ్చింది. ఇంకా ఆ పేపర్ ఇంకా నేను ఊడ్చేసానని అది ఇంకా దులిపేసి ఇచ్చేసాను. ఇంకా ఏమన్నా పడేసామంటే చెత్తలో కూడా ఏరుకొని వెళ్తూ ఉంటారు. వద్దంటే కొన వినరు, ఇల్లంతా చెత్త చెత్త చేస్తారు. నాకేమో ఇంట్లో ఎక్కువ అనవసరమైన ఏమైనా ఉంటే కూడా ఎమ్మటే చెత్తోళ్ళకి వేసేస్తాను. ఇంకా వాటర్ కాగిపోయాయి, ఇంకా వాళ్ళకి స్నానం చేయించేస్తాను. ఇంకా స్నానం చేయించేసాక ఇంకా హోంవర్క్ ఉంటే రాసుకుంటున్నా. హాలిడే హోంవర్క్ కూడా ఉంటుంది కదా, ఇంకా వాళ్ళని రాసుకోమని చెప్పేసి తొందరగా రాస్తే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను అంటే ఇంకా వాళ్ళకి తొందరగా హోంవర్క్ రాసేస్తున్నారు. ఎక్కడికైనా తీసుకెళ్తాము అంటే వాళ్ళకి చాలా ఇష్టంగా పనిచేస్తారు కదా, ఇంకా అందుకని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాను అంటే ఇంకా గబగబా హోంవర్క్ రాస్తున్నారు. ఇంకా వాళ్ళ హోంవర్క్ రాసే లోపల నేను కూడా ఇంకా వంట వండేద్దామా అని ఇంకా మీరు తొందరగా రాయండి నేను వంట చేసేస్తాను అంటే ఇంకా సరే అని ఇంకా వాళ్ళే రాసుకున్నారు. కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఇంకా వాళ్ళే ఏమైనా డౌట్స్ ఉంటే చెప్తాను, లేకపోతే ఇంకా వాళ్ళే రాసేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ వచ్చేసి బియ్యం పెట్టేసేసుకుంటున్నాను. కొద్దిగా అన్నం ఉంది, అన్నం తక్కువ వండిన రోజేమో తినరు, తక్కువ వండిన రోజే ఇంకా కావాలి అంటారు. ఎక్కువ వండిన సరే ఈరోజు ఎక్కువ తిన్నారు కదా అని ఒక గుప్పెడంత బియ్యం ఎక్కువ పోసినా ఇంకా ఆ అన్నం అలా మిగిలిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళ కడుపు ఒక్కో రోజు ఒక్కోలాగా ఉంటుంది కదా, ఇంకేం చేయాలి. ఇంకా అడిగినప్పుడు ఇంకా తర్వాత మళ్ళీ పెట్టేసేసి లేకపోతే పాలైనా పోసి పడుకోబెట్టేస్తాను. కంపల్సరీగా నైట్ పాలు తాగుతారు. ఇంకా మా పెద్ద పాప అయితే నైట్ మిల్క్ తాగంది అసలు పడుకోవట్లేదు. ఇంకా మిల్క్ తాగితేనే ఆమెకు నిద్ర వస్తుంది అని ఇంకా నిన్న నైట్ అయితే పాలు పోయలేదని ఒకటే గోల చేసింది. ఇంకా అప్పటికైనా ఇంకా 10 అయిపోయింది నైట్, ఇంకా ఇప్పుడు ఎందుకులే అంటే కూడా వినలేదు ఆమె. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి వంకాయలు ఉంటే ఇంక వంకాయ ఫ్రై చేసేస్తున్నాను. మార్నింగ్ పప్పు చేశాను, ఇంకా పప్పు వంకాయ ఫ్రై ఉంటుంది కదా అని ఇంకా కొన్ని ఎక్కువ అయిపోయాయని మరీ ఎక్కువ ఎందుకని తీసాను. తీస్తే కూడా కట్ చేసేటప్పుడు చాలా పుచ్చులు వచ్చాయి. వంకాయలు చూడడానికి అంత బాగా కనిపిస్తాయి కదా, లోపల చాలా పుచ్చులు ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి సాల్ట్ వేసేసుకొని వంకాయలన్నీ కట్ చేసేసేసుకుంటున్నాను. ఇంకా చేతితోనే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా టేబుల్ దాని మీద పెట్టుకుని ఎందుకులే అని ఇంకా చేతితోనే, ఇంకా బోర్డు యూజ్ చేయకుండా చేతితోనే కట్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వంకాయలన్నీ కట్ చేసేసుకుంటే ఇంకా కట్ చేయడానికి టైం పడుతుంది, కానీ ఉడకడం చాలా తొందరగానే అయిపోతుంది. వంకాయ ఫ్రై వంకాయలు చాలా తొందరగా మెత్తపడిపోతాయి కదా, కట్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటాయి అన్నమాట. ఇంకా వంకాయలు తెచ్చిన ప్రతిసారి మా హస్బెండ్తో నేను గొడవ పడుతూనే ఉంటాను. చాలా పుచ్చులు వచ్చాయి, సగం పోయాయి అని అంటే కూడా వంకాయలు నేను మార్కెట్కి వెళ్తాను కదా, వాళ్ళు ఏరనివ్వరు అని చెప్తామంట. మార్కెట్లో అంతే కదా, చిన్న చిన్న మార్కెట్లో అంటే వేరనిస్తారు, కానీ ఇంకా పెద్ద పెద్ద మార్కెట్లో అయితే వేరనివ్వరు కదా, అందుకని ఇంకా అట్లనే పోసుకొని వచ్చేస్తూ ఉంటారనమాట. చాలా వరకు పాడైపోతూ ఉంటాయి, చెప్పినా కూడా వినరు. ఇక్కడేమో రేట్లు ఎక్కువగా ఉంటాయి, అక్కడ రేట్లు తక్కువగా ఉంటాయని ఇంకా మండే ట్యూస్డే రేట్లు ఎక్కువగా ఉంటాయని వెనస్డే థర్స్డే ఆ టైంలో తీసుకొని వస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం అంతా కట్ చేసుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని పక్క స్టవ్కి పెట్టేసేసుకున్నాను. అది మంట చిన్నగా వస్తుంది. ఒకసారి స్టవ్ అంతా క్లీన్ చేయాలి, లోపల కూడా ఓపెన్ చేసేసి. ఇంకా మార్నింగ్ టైంలో అయితే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకా 3 బర్నర్స్ తీసుకుందాము అంటే ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వాలి, కానీ లేనివి ఎందుకు నీకు అని అంటారు అనమాట. మార్నింగ్ టైంలో పిల్లలకి స్కూల్ టైంలో హడావిడిగా ఉంటుంది అంటే కూడా వినరు. ఇప్పటికైతే అడ్జస్ట్ అవ్వు, తర్వాత చూద్దాము అంటారు. ఇంకా తర్వాత తర్వాత అలాగే వెళ్ళిపోతుంది, చూడాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా తాలింపు వేసేసుకొని చాలా సింపుల్గానే చేసేస్తున్నాను. ఇంకా వెల్లుల్లిపాయలు దంచి వేసేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కొబ్బరి పొడి కూడా వేస్తే బాగుంటుంది, కానీ ఇంకా కొబ్బరి పొడి కూడా లేదు. మంత్ ఎండింగ్ కదా, ఇంకా స్టార్టింగే కానీ ఇంకా శాలరీ రాలేదు. ఇంకా వచ్చాక ఇంకా సరుకులన్నీ తీసుకోవాలి. ఇంకా తీసుకున్న తర్వాత చూడాలి, ఊరికి వెళ్ళి వచ్చాక తీసుకోవాలా, ఊరి నుంచి వచ్చాక తీసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ ఎప్పుడు చెప్తే ఇంకా అప్పుడు తీసుకోవాలి. ఇంకా పిల్లలు బ్యాగులు కూడా ఉతికేయాలి. ఇంకా వాళ్ళకి హాలిడేస్ వచ్చినప్పుడే బ్యాగ్స్ కూడా ఉతికేయాలి అనుకున్నాను. ఇంకా వాళ్ళ బ్యాగ్స్ కూడా ఉతికేయాలి. కింద ఈడ్చుకొని వస్తారో ఏమో కానీ బ్యాగ్స్కి చాలా మురికి ఉంటుంది. ఇంకా వాళ్ళ బ్యాగులు కూడా ఉతికేసేసి ఇంక ఎండ వచ్చినప్పుడే ఇంకా ఉతికేసేయాలి. ఇంకా బట్టలు కూడా చాలా ఉన్నాయి, నిన్న మొన్న ఉతకలేదు, ఇంకా హాలిడేనే కదా తర్వాత ఉతుకుదామని అలాగే పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా చాలా ఉన్నాయి, ఇంకా అవి కూడా ఉతికేయాలి. చేతితో కూడా ఉతికేయి ఉన్నాయి, ఇంకా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని ఇంకా ఉతకలేదు. ఇంకా అలాగే పెట్టేస్తే ఇంకా ఎక్కువ అయిపోతాయి కదా, ఇంకా మళ్ళీ పని అంతా మళ్ళీ నాకే పడుతుంది. ఇంకా అవి కూడా ఉతికేసేయాలి. ఇంకా చాలా పని ఉంది ఈరోజు, ఇంకా చూడాలి పని ఈరోజు చేస్తే చేస్తాను, ఓపిక ఉంటే, లేకపోతే రేపైనా చేస్తాను.
ఇంకా ఒక్కోసారి నైట్ పూటగా బట్టలు వేసేస్తాను, నైట్ వేసేసి మార్నింగ్ ఆరేసేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అంట్లన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా అంట్లు కూడా కడిగేసేసుకున్నాను. కిచెన్లో ఉన్నప్పుడే మ్యాక్సిమం అంట్లు కూడా కడిగేసేసుకుంటాను. ఇంకా ఒక పక్క వంట చేస్తూ ఒక పక్క అంట్లన్నీ కడిగేసేసుకుంటాను. ఇంకా హాలిడే ఉంటే కొంచెం లేట్గానే లేస్తాను, లేకపోతే నైట్ ఇంకా ఒక్కోసారి క్లీన్ చేస్తే చేస్తాను, లేకపోతే లేదు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, ఇంకా వాళ్ళతో కూర్చోవడము, ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం తొందరగా వస్తే తనతో కూర్చోవడము, ఇంకా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే, లేకపోతే ఏదో ఒకటి చూస్తూ ఉంటాం కదా, ఇంకా చేయబుద్ధి అవదనమాట. ఇంకా ఒక్కోసారి అలాగా గడిచిపోతూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ టైంలో లేచి ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకుంటాను. ఇంక ఈరోజు మార్నింగ్ వాష్ చేశాను, ఇంకా ఈవినింగ్ కూడా అంట్లు పడ్డాయని ఇంక ఎప్పుడెప్పుడు వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాక వాష్ చేసేసుకుందాము అని ఇంకా అప్పుడు పడితే ఇంకా అప్పుడు వాష్ చేసేసుకుంటాను. ఇంకా వెల్లుల్లిపాయలన్నీ దంచేసేసుకొని ఇంకా ఇందులోకి వేసేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోని షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. మీరు ఒక లైక్ చేస్తే నా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అప్పుడప్పుడు వ్యూస్ బాగానే వస్తాయి, అప్పుడప్పుడు వ్యూస్ సరిగ్గా రావట్లేదు. ఇంత కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తాము, వ్యూస్ సరిగ్గా రాకపోతే ఒక్కోసారి చిరాకు వస్తుంది, ఒక్కోసారి ఇంట్రెస్ట్ కూడా పోతుంది. అసలు ఎందుకు ఈ బాధ, సైలెంట్గా కూర్చొని తిని పడుకోక అనిపిస్తుంది. కానీ ఇంత మానిటైజేషన్ అయిన ఛానల్ వీడియోస్ పెట్టకపోతే డిమానిటైజేషన్ అయిపోతుంది. అందుకని ఇంకా కంపల్సరీగా టైం తీసుకొని మరీ వీడియోస్ పెడుతున్నాను. ఇంకా ఎంతో కొంత అని ఇంకా పెడుతున్నాను. ఇంకా తర్వాత పిల్లలిద్దరూ ఇంకా హోంవర్క్ చేసేసారు. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అంటే ఇంకా వచ్చాక తింటాము అన్నారు. ఇంకా అన్ని బ్యాగ్లో పెట్టేసేసుకోమంటే పెట్టేసేసుకున్నారు. ఇంకా ఇంటికి వచ్చాక ఇంకా మా అమ్మ అప్పట్లో మా ఇంట్లో గ్యాబర్ కోసి ఉండేదన్నమాట. అంటే పేడతో చేస్తారు కదా, దాంతో గ్యాస్ వచ్చేదన్నమాట. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా అమ్మ చాలా సంవత్సరాలే వాడింది. ఇంకా గేదెలు తీసేసాక ఇంకా అదేమీ వాడట్లేదు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ పెట్టింది అంట. ఇంకా వాటికి ఫ్లవర్స్ వచ్చాయి. చూస్తున్నాను ఎంత బాగున్నాయి కదా, ఏదో తలలో పెట్టుకున్న ఫ్లవర్స్ లాగా చాలా బాగున్నాయి. ఫస్ట్ ఏంటో అనుకున్నాను, మా అమ్మ చెప్పిన తర్వాత అర్థమైంది అది ఆనియన్స్ అని. ఇంకా చాలా మొక్కలే వేసింది, కానీ పందికొక్కు ఉంటుంది, అది తినేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ పాలకూర వేసింది, కోసాను మొన్న అంది. ఇంకా పురుగు పడింది అని అన్నిటికీ మందు అదేదో మందు చల్లింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కాలీఫ్లవర్ కూడా పెట్టింది. ఇప్పుడిప్పుడే ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫస్ట్ టైం పెట్టింది. ఈ ప్లేస్లో మా నాన్న అప్పుడు అన్ని ఫ్లవర్స్ వేసేసి, ఫ్లవర్లు బొకేలు పెడతారు కదా, ఆ ఫ్లవర్లు వేసి అవి కోసేసి మార్కెట్కి అమ్మేవాడు అనమాట. ఈ పొలంలో ఈ చిన్న ప్లేస్లో కూడా.
ఇంకా మా అమ్మకి కూడా కూరగాయల మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టము. మా అమ్మ వాళ్ళ మా అమ్మ మా తాతయ్య వాళ్ళది కూడా వ్యవసాయమే అనమాట. అందుకని తనకి చాలా ఇష్టము. గడ్డి పెరిగినప్పుడు కూడా కూర్చొని తను ఒకటే క్లీన్ చేసేసుకొని మొక్కలు వేసేస్తుంది. అలాగే ఉంచితే మళ్ళీ గడ్డి పెరుగుతుంది అని. ఇంక ఇక్కడ వచ్చేసి అవి ఇవి మొక్కలు కూడా పెట్టింది అనమాట. ఇక్కడ వచ్చేసి పప్పాయకి వచ్చాయి. ఇవేమో ఆ గేదెలు ఉన్నప్పుడు తొట్లు తెచ్చారు. ఆ తోటలలో ఇంకా నీళ్ళు పట్టేసి ఎప్పుడైనా నీళ్ళు రాకపోతే ఇంకా అవే పోస్తుంది అనమాట. ఆ తొట్టి పక్కనే ఇంకా పుదీనా తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి, అది కూడా నాటింది. ఇంకా అది కూడా కొంచెం మంచిగా వచ్చిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఆనియన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అరటి గెలలు కూడా గెలలు వేసాయి. కాకపోతే ఇది ఎందుకో బలం సరిపోదో ఏమో, ఇంకా చాలా సన్నగా తక్కువ గెలలు వస్తున్నాయి అనమాట. ఇంకా పడిపోతుందని ఇంకా వాటికి కర్రలు కట్టేసేసింది. కర్రలు కట్టినా బాగా ఎక్కువ గాలి వచ్చినా కూడా పడిపోతూ ఉంటాయి కదా ఊరికనే అని ఇంకా కర్రలు పెట్టేసింది అనమాట. ఇంకా వీటికి ఇంకా గెలలు రాలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయలు కూడా పెట్టిందనమాట. ఇంక ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మా అమ్మ ఏ పగిలిపోయిన టబ్బును బకెట్లు ఉన్నా అందులో ఏదో ఒక మొక్క పెడుతూనే ఉంటుంది. చూసారు కదా, పురుగు బాగా పట్టింది, అందుకనే మందు చల్లింది. ఇక్కడ సపోటాలు కూడా హైబ్రిడ్ సపోటా తీసుకొచ్చాము ఒకసారి బయట నుంచి. ఇంకా అదే మొక్క పెట్టాము, చాలా పెద్దగా అయింది. ఇప్పుడే కాయలు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇంకా కాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా. ఇంకా ఇక్కడ చూడాలి, ఉడతలు కూడా ఉంటాయి. ఆ ఉడతలే ఎక్కువ తినేస్తూ ఉన్నాయి అని కంప్లైంట్ చేస్తుంది మా అమ్మ. చూడాలి ఈసారి కాయలు ఎలా వస్తాయి. లాస్ట్ టైం పర్లేదు బాగానే వచ్చాయి. కానీ ఇంకా మా అమ్మ వాళ్ళు తింటే తింటారు, లేకపోతే తినరు. ఎందుకంటే వాళ్ళకి షుగర్ ఉంది కదా, చాలా తక్కువగానే తింటారు. ఇంకా వాళ్ళ షుగర్ ఇంకా కోసినప్పుడల్లా ఇంకా ఇంటికి తీసుకుని వస్తున్నామంటే. ఇంకా అసలైతే నేను లెమన్స్ కోసం వచ్చాను. లెమన్స్ ఉన్నాయో లేదో చూసుకొని ఇంకా అవి కూడా తీసుకుని వెళ్ళాలి. ఇంకా లెమన్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి అని చెప్పింది. ఇంకా చెట్టు దగ్గరికి వచ్చి చూస్తున్నాను అనమాట. లెమన్ ఇంకా పచ్చిగానే ఉన్నాయి, పండలేదా, మొన్న కోసింది అంటే కోసిన ఇంట్లో ఉన్నాయి ఇస్తాను అని చెప్పింది. ఇంకా ఏమేమి ఉన్నాయని చూస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత వచ్చాను కదా, అదే ఊళ్ళో ఉండి నాకు నీకు తీరికనే దొరకదు ఇంటికి వెళ్ళడానికి అని మా హస్బెండ్ అరుస్తూనే ఉంటారు. నాకు ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది కదా, వాయిస్ ఓవర్ ఇవ్వడము, వీడియో తీసుకోవడము, ఎడిటింగ్ చేసుకోవడము, మళ్ళీ పిల్లలు వచ్చే లోపల పనులు చేసుకోవడం ఇవే ఉంటాయి కదా. ఇంకా ఈ మధ్య ఎగ్జామ్కి కూడా ప్రిపేర్ అవుతున్నాను కదా, ఇంకా ఎక్కడికి వెళ్ళట్లేదు అనమాట. కాయలు చాలా బాగా పండాయి. ఇది మా చిన్నప్పటి నుంచి పెట్టిన, మేము కొంచెం పెద్దగా ఉన్నప్పటి నుంచి పెట్టిన మొక్క అనమాట. పెరిగి అప్పుడు ఫాదర్ అవి చర్చి దగ్గర డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే తీసుకొని వచ్చింది మా అమ్మ. అప్పటి నుంచి ఈ చెట్టు ఇంకా ఇలా ఇలా పెరుగుతూనే ఉంది. ఇంకా నిమ్మకాయలన్నీ కింద పడిపోయాయి కదా, ఇంకా అవి తీసుకొని వెళ్తున్నాను. ఇంట్లో ఉన్నాయి, తీసుకొని వెళ్తాను అనమాట. ఇంకా దానిమ్మ చెట్టు కూడా ఉంది. ఇంకా నీ పిల్లలు, నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొన్ని తినేసి కొన్ని పడేసాను. అట్లా అట్లా అవి అక్కడక్కడ పడి అట్లా చెట్లు మొలిసాయి అనమాట. ఇప్పుడు అవి మంచిగా కాయలు వస్తున్నాయి. కాకపోతే ఉడతలు ఉన్నాయి కదా, అవి బాగా తినేస్తున్నాయి. ఇంక ఇక్కడ జామ చెట్టు కూడా ఉంది. ఇంకా జామకాయలు ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి అని చెప్పింది అనమాట. ఇంకా వీటేమో బాగా పండితే పురుగులు వస్తున్నాయి అని చెప్తుంది. ఇంకా పైనుంచి చూస్తే మా ఇల్లు వ్యూ ఇలా కనిపిస్తుంది. I hope మీకు ఈ vlog నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Thank you.